Samalochanaku స్వాగతం. చాలామందికి తెలుసో తెలీదో మన ఆరోగ్య రహస్యం అంతా కూడా మన ఇంట్లోనే దాగింది. మనం ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, ఎంత పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళొచ్చు, లేదా ఏదైనా టూర్లు వెళ్ళొచ్చు, ఇంకా మంచి ఫంక్షన్ హాల్స్కి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇంటికి మనం రాగానే అమ్మయ్యా అని అనిపిస్తుంది. అవునా అండి? అయితే మన ఇల్లు మన ఆరోగ్యానికి దోహదం చేసే విధంగా ఉన్నదా అది మనం గుర్తించాలి. నేను చాలామంది ఇళ్లలో గమనించాను, మా ఇల్లు కూడా సుమండి, నేనేం ఎక్సెప్షన్ కాదు. చాలామంది ఇళ్లల్లో కొన్ని కొన్ని సామాన్ని మనం ఏం చేసేస్తామంటే, ఇది ఏమో తర్వాత ఎప్పుడో పనికొస్తుందిలే అని చెప్పి అలా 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 పేర్చుకుంటూ పోతాం. చివరికి అవి ఏమైపోతాయంటే, అవి పెట్టడానికి మళ్ళీ ఏదో ర్యాకులు కొనేస్తాం, అవి అకామిడేట్ చేయడానికి మళ్ళీ ఇంకేదో వుడ్ వర్కులు చేయిస్తాం. పాత పుస్తకాలు, పాత బట్టలు, పాత సామాన్లు, ఒకటి ఇంటి మనం వాడనివి చాలా చాలా వస్తువులు. మనం గనక గమనిస్తే ఇంట్లో సగం వస్తువులు మనం వాడమండి, కానీ అవన్నీ మన ఇంట్లో ఉంటాయి. మనం ఆడవాళ్ళకు కూడా అంతే, 300-400 చీరలు ఉంటాయి. వాటిలో కట్టేవి గట్టిగా 100 కూడా ఉండవు. కానీ మిగతావన్నీ ఏమిటి, ఎప్పుడెప్పుడో కొన్నవి, 20-25 ఏళ్ళ నుంచి కొన్నవి అన్నీ అలా పుటం పెడతాం. దానివల్ల ఏమవుతుందో తెలుసా అండి, మనకు అసలు ఎన్ని బీరువాలు చాలవు. అలాగే స్టీల్ సామాన్లు, ఇప్పుడు కొత్త సామాన్లు కొత్త సెట్లు తెచ్చుకున్నాం అనుకోండి, పాతవి కొన్ని వదిలి ఇచ్చేసేయాలి. ఇచ్చేసేయండి, పంచేసేయండి పేదవారికి. అలాగే బట్టలు, ఆర్ఫనేజెస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, కనుక్కొని మనం వాడని బట్టలన్నీ కూడా పంచేసేయండి. అలాగే మనం ముఖ్యంగా దాచేది ఇంకోటి ఉందండోయ్, బియ్యం బస్తాలు. బియ్యం వస్తాయి, ఆ బస్తా మళ్ళీ పనికొస్తుందేమో అని చెప్పి ఇలా బొత్తులు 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 పెడతాం. అవి ఇప్పటికీ పనికిరావు. చివరికి వన్ ఫైన్ డే కూర్చొని దాన్ని క్లియర్ చేస్తాం. ప్రతి సమ్మర్లోనూ నేను అదొక కార్యక్రమంలా పెట్టుకుంటా. పెట్టుకొని కనీసం నాకు తృప్తి కలిగే విధంగా కొంతన్నా క్లియర్ చేసేస్తాను. అట్లాగే చీరలు కూడా, మనం నడిపాత అయిపోతాయి చీరలు, వాటిని ఎవరికి ఇవ్వబుద్ధి కాదు, కానీ ఇచ్చేయాలి. కొంటూనే ఉంటాం కదా, మరి వాటి రిప్లేస్ చేయాలి కదా వాటిని. అందుకని నేను యాక్చువల్గా కాలేజ్కి వెళ్ళిపోయి మా అటెండర్స్కి వాళ్ళకి వీళ్ళకి నా చీరలన్నీ కూడా ఇచ్చేస్తూ ఉండేదాన్ని. ప్రతి సంవత్సరం జూన్లో ఒక కార్యక్రమం, డిసెంబర్లో ఒక కార్యక్రమం అలా పెట్టేసుకొని తలా రెండో మూడో చీరలు ఇచ్చేయడం. అలా కనీసం మన ఇంట్లో నుంచి 25 చీరలు వెళితే ఆ సంవత్సరం మనం కొనేటువంటి చీరల కాంపెన్సేటర్ రిప్లేస్ అవుతుంది. ఆ విధంగా చీరలేంటి, సామాన్లేంటి, వాడని వస్తువులేంటి, ఇవన్నీ ఏంటంటే అండి, ముఖ్యంగా వాడని వస్తువులు, బట్టలు ఇవన్నీ మనకి చిరాకు కలిగిస్తాయి. మనకి మనసు ఆహ్లాదంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, అది నమ్మండి.
మనకు ఆహ్లాదంగా ఎప్పుడుంటుంది? నీట్‌గా పక్కలేసున్నప్పుడు, నీట్‌గా మనం ఇల్లు ఉన్నప్పుడు, ఎక్కడ సామాను అక్కడ ఉన్నప్పుడు, మన ఇల్లు చిన్నదైనా విశాలంగా ఎప్పుడు కనపడుతుంది? చెత్త చెదారం పోగేయకుండా మనం ఏది వాడతామో అవే ఉంచుకొని వాడనివి మనం వదిలించేస్తే. ఆ వదిలించటం దగ్గరకొచ్చేసరికి చాలామంది వెనకాడతారు. మా నాన్నగారు చెప్తుండేవారు. ఒక సంవత్సరం పాటు ఏదన్నా వస్తువుని వాడలేదు అంటే దాన్ని ఇంకెప్పటికీ వాడరు. ప్లీజ్ దాన్ని పంపించేయండి అంటుండేవారు. అలా మనము మనసు దిటవు చేసుకొని మనకి నచ్చినవైనా సరే బట్టల దగ్గర నుంచి స్టీల్ సామాన్లు, చెత్త పుస్తకాలు, ముఖ్యంగా మన పిల్లలకి సెలవులు వస్తాయి కదా, వాళ్ళని కూర్చోపెట్టి, వాళ్ళని బతిమాలో కోప్పడో కూర్చోబెట్టి మీకు అక్కర్లేనివి ఏవి అని అడిగి ముందు తీయించేసేయండి. లేకపోతే ఎవ్రీ ఇయర్వి పైలప్ అయిపోయి దాంట్లో సన్న పురుగులు లాంటివి వస్తాయి, అవి ఇల్లంతా చేరుతాయి. అందుకని ముందు అసలు ఆ పాత పుస్తకాలన్నీ వెళ్ళిపోవాలి. కొత్త సంవత్సరంవి ఫ్రెష్గా కలరా ఉండలేసుకొని చక్కగా పెట్టుకోవాలి, లక్ష్మణ్ రేఖ రాసుకొని, పురుగు పుట్ర రాకుండా. ఈ విధంగా పిల్లలకు కూడా అలవాటు చేస్తే వాళ్ళ ఇళ్ళల్లో కూడా వాళ్ళు రేపు పెద్ద అయిన తర్వాత చక్కగా నీట్గా సర్దుకోవడం నేర్చుకుంటారు. కాబట్టి ఈ విషయం మాత్రం వేసవి కాలంలో ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఇదనమాట. మిగతా అప్పుడంతా చేసే టైం ఉన్న వాళ్ళు సరే, లేని వాళ్ళు ముఖ్యంగా ఈ టైంలో ఇల్లు క్లీనింగ్ రోజుకొక గది పెట్టుకొని, రోజుకో 4 అరలు పెట్టుకొని, స్లో పేజ్లో అయినా సరే, ఇది ఎండాకాలం కదండి, ఈ ఎండలకి బయటికి ఎక్కడికి పోలేము, ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి ఇంట్లో కూర్చుని ఇలాంటివన్నీ చేసేసి అక్కర్లేనివన్నీ బ్యాగులు బ్యాగులు తీసుకెళ్ళి ఇంటి బయట పెట్టేయండి. నా మాట నమ్మండి, కనీసం 10 బస్తాలు వస్తాయి. ప్రతి ఇంట్లో మినిమం 10 బస్తాలు వస్తాయి చెత్త చెదారం. అది వెళ్ళిపోతే మనకి ఎంత మనసు హాయిగా ఉంటుందో. అందుకని ఖచ్చితంగా ఈ పని చేస్తే ఇది మన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎలా అంటారా? డస్ట్ క్యాచర్స్ ఇవన్నీ మనం వాడనివన్నీ వాటి మీద అలా పైలప్పై డస్ట్ ఉంటుంది. చాలామంది ఇళ్లలో అటకలు ఉంటాయి. మనము ఫ్యాన్లు వేస్తే కూడా ఆ దుమ్ము మనకు తెలియకుండానే ఆ దుమ్ము వస్తుంది, దాన్ని మనం పీలుస్తాం. లేదా మంచాల కిందన్నీ సామాన్లు పెడతాం, అది డస్ట్ క్యాచింగే. అందుకని ఇవన్నీ, పైగా స్టీల్ సామాన్లు పనికిరాని ఉన్నాయనుకోండి, పనికొచ్చేవి తీసుకుందాం అంటే వాడడం విసుగొచ్చేస్తుంది అనమాట. అందుకని అదొకటి. పాత పచ్చళ్ళు ఫ్రిడ్జ్ తీయండి, ఫ్రిడ్జ్లో అన్వాంటెడ్ చెత్త చాలా ఉంటుంది. ఎప్పుడెప్పుడో మన పిల్లలు తెచ్చిపెట్టుకున్న చాక్లెట్ల దగ్గర మొత్తం తీసేయండి, నీట్గా ఒకసారి సంప్రోక్షణ చేయండి. ఆ తర్వాత దాంట్లో నీట్గా ఏమేమి పెట్టుకున్నామో గుర్తు తెలిసి పెట్టుకోండి. ఎందుకంటే సంవత్సరం క్రితం పెట్టినవి మనకు తెలియదు, మనం వాటి జోలికి పోము, ఎంతసేపు పై పైన సర్దుతాం కానీ ఆ లోపల నుంచి అన్నీ తీయం. కాబట్టి మొత్తం తీసి నీట్గా ఫ్రిడ్జ్లో కూడా అలాగే చేసుకోండి. ఫ్రిడ్జు, మీ బీరువాలు, మీ అరమరలు, మీ మంచాలు ఒకటి కాదు అన్నీ క్లీన్ చేసి వాడి కలరా ఉండలేయడమో లక్ష్మణ్ రేఖలు రాయడమో చేసి ఈ సెలవుల్లో మీరు ఇల్లు సంప్రోక్షణ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఇల్లు చాలా నీట్గా ఉండాలి.
ఎప్పుడు కూడా. అప్పుడే మనకి హ్యాపీగా ఉంటుంది. గిజాటుగా అన్నీ అక్కడ ఇక్కడ పడేసి ఉంటే చూడండి ఎంత విసుగ్గా ఉంటుంది. అదొకటే కాదు, ఇంకొకటి ఏం చేస్తామంటే దుమ్ము పడుతుంది దుమ్ము పడుతుందని కిటికీలన్నీ బిడాయించి పెట్టుకుంటాం. అసలు చక్కగా గాలి వచ్చే వైపు ఉన్న కిటికీలు, తలుపులు, బాల్కనీలు, తలుపులన్నీ వేసేసి ఉంచుకుంటాం. అట్లా కాదు, వాటికి సన్నటి మెష్లో ఏవో వేసి ఆ కిటికీలు తలుపులు తీస్తే ఇంట్లో మంచి ఫ్లో ఆఫ్ ఎయిర్ ఉంటుంది. ఆ చక్కటి గాలి ఇంట్లో నుంచి బయటికి పెడుతూ ఉంటే మనకి చాలామంది చెప్తారు చూడండి అనుభవజ్ఞులు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కడుంటుంది అంటే పాత సామాన్లు ఎక్కడైతే పేరుస్తామో అక్కడ ఉంటుంది. కాబట్టి ఈ గాలి ఒకటి ఇంట్లోకి చక్కగా ఆ పాత సామాను వదిలించిన తర్వాత తీయవలసిన తలుపులన్నీ చక్కగా మనకి గాలి వచ్చే విధంగా తీయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. మనకి సద్గురు చెప్తారు చూడండి, మనం ఏమీ చేయక్కర్లేదు, ఎయిర్ బాత్ చేస్తే చాలు అని. గాలి ఎట్నుంచి వీస్తుందో దాని ఎదురుగా మనం ఇలా చేతులు చాచి నిలబడితే అసలు మన ఒంట్లో నుంచి అసలు పాజిటివ్ ఎనర్జీ అంతా వచ్చేసి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుందట. మరి మన ఒంటి మీద నుంచి చల్లటి గాలి పెడితేనే అలా ఉంటే మన ఇంట్లో నుంచి గాలి చక్కగా ఫ్లో అవుతుంటే మరి ఇల్లు ఎంత బాగా పాజిటివ్గా ఉంటుందండి. కొంతమంది ఉప్పు పెడతారు, ఉప్పు కళ్ళు హాల్లో ఎక్కడో ఒక మూల. ఇదంతా కూడా పాజిటివ్ ఎనర్జీ కోసమే, నెగిటివ్ ఎనర్జీని అవి అట్రాక్ట్ చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని. కాబట్టి గాలి వెలుతురు వచ్చేట్టు ఇంట్లో చూసుకోవటం, దుమ్ము ధూళి పేర్చుకోకుండా పాత సామాన్లు అవన్నీ తీసేయడం, ఒకటి సంవత్సరానికి కనీసం ఒకసారైనా వస్తువులన్నీ తీసి సర్దుకోవడం, ఇలాంటివన్నీ ఇదివరకు వెనకటి రోజుల్లో పండగ పండగకి చేసేవాళ్ళు చూడండి. సంక్రాంతిలో వస్తే అదో పెద్ద ఇల్లు సంప్రోక్షణ, అలాగే శ్రావణ మాసంలో ఇలా కొన్ని కొన్ని నెలలు కనీసం 2 నెలలకి 3 నెలలకి పండగలకి పబ్బాలకి చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అలా చేయట్లేదు మన బిజీ లైఫ్ వల్ల. కాబట్టి ఈ సమ్మర్ అంతా దానికి వెచ్చించి మీ ఇల్లు మీకు చాలా అద్భుతంగా ఉండేట్టు చేసుకోండి. Bye for now.